స్టార్ హీరోయిన్స్ అంటే ఫోటోషూట్స్లో పాల్గొనడం, అందులో రెచ్చిపోయి అందాలు ప్రదర్శన చేయడం, ఆ షూట్స్ ద్వారా దర్శకులకి గేలం వేసి ఛాన్సులు కొట్టేయడం చాలా కామన్. అలాగే Parineeti Chopra కూడా రీసెంట్గా మంచి ఫోటోషూట్లో పాల్గొంది. అయితే మిగతా అందరి హీరోయిన్స్లా పరిణితి కేవలం అందాల ప్రదర్శన చేయడానికి షూట్లో పాల్గొనలేదు. మిగతా అందరిలా ఈ అమ్మడు ఫేస్ క్రీమ్స్ రాసుకొని అందాలు ప్రదర్శించలేదు. బాడీ అంతా చెమటలు కారిపోతుంటే ఒళ్ళు అలసిపోయేలా ఈ అమ్మడు జిమ్ చేస్తూ ఫోటోషూట్లో పాల్గొనుంది. మామూలుగా నాలుగేళ్ల క్రితం పరిశ్రమలోకి ఎంట్రీ ఇచ్చినప్పుడు పరిణితి కాస్త బొద్దుగా కనిపించేది. అయితే ఆ తర్వాత కాలంలో పరిణితి ఇంకాస్త లావు అయిపోవడంతో ఈ అమ్మడిపై విమర్శలు ఎక్కువయ్యాయి. కేవలం బొద్దుగా ఉందనే కారణంతో పరిణితి చాలా అవకాశాలను కోల్పోవాల్సి వచ్చింది. అయితే ఎలా అయినా స్టార్ హీరోయిన్గా పరిశ్రమని తన వైపు తిప్పుకోవాలని పంతం పట్టిన పరిణితి ఇప్పుడు స్లిమ్గా తయారయ్యి ఇలా ఫోటోషూట్ ద్వారా అందరికీ షాక్ ఇచ్చింది. ఇప్పుడు ఈ ఫోటోషూట్లో పరిణితి ఫిగర్ చూసి స్టార్ దర్శకులు, స్టార్ హీరోలు ఈ అమ్మాయి డేట్స్ కోసం క్యూ కట్టడం గ్యారంటీ అంటూ అప్పుడే టాక్స్ కూడా వినిపిస్తున్నాయి. ఏదేమైనా కష్టపడితే ఫలితం వస్తుందని నిరూపించిన పరిణితి ఇప్పుడు చాలామందికి స్ఫూర్తిగా నిలుస్తుంది. మెగా హీరోల మాస్ డైలాగులు వినిపించాల్సిన ఫంక్షన్లో పూరి పంచ్ డైలాగులు మాత్రం బాగానే పేలాయి. అయితే ఇంతవరకు బాగానే ఉన్న లోఫర్ Audio వేడుకకి పవర్ స్టార్ హాజరు కాకపోవడంతో పవర్ స్టార్ అభిమానులు మరోసారి ఫంక్షన్లో పవర్ స్టార్ పవర్ స్టార్ అంటూ అరవడం మొదలుపెట్టారు. మామూలుగా మెగా హీరోలైతే పవర్ స్టార్ కూడా తమవాడే కాబట్టి పెద్దగా పట్టించుకోకుండా తమ పని తాము కానిస్తూ ఉన్నారు. అయితే డార్లింగ్ ప్రభాస్ మైక్ అందుకున్నప్పుడు కూడా power star fans power star power star అని అరవడం చాలామందికి ఆశ్చర్యం కలిగించింది.